హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. పిల్లలకి ఏదైనా స్నాక్స్గా చేయాలంటే ఎప్పుడు చూసే మురుకులు కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా రిబ్బన్ మురుకుల్ని ట్రై చేయండి. ఇలా చేసి పెట్టించారంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. మనం దీన్ని ఒక ఇరవై రోజుల వరకు స్టోర్ చేసుకుని మనకి స్నాక్స్గా డైలీ పెట్టొచ్చు బాక్స్లో. సో చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా పిల్లలు ఇష్టపడేలా ఈ రిబ్బన్ మురుకుల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో మూడు కప్పుల వరకు బియ్యపిండిని తీసుకుని ఈ మూడు కప్పుల బియ్యపిండికి ముప్పావు కప్పు శనగపిండిని వేసేసుకోవాలి. ఒకవేళ శనగపిండి లేనట్లయితే ముప్పావు కప్పు వరకు పుట్నాలని మనం పౌడర్గా మిక్సీలో చేసుకునైనా వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా కారం, ఉప్పు, రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు, అలాగే కొంచెం వామ జీలకర్ర అంటే పావు పావు టీ స్పూన్ వరకు వేసుకుని కలిపేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఒక రెండు నిమిషాల పాటు మొత్తం ఈ శనగపిండి అంతా బియ్యపిండిలో కలిసిపోయేంత వరకు బాగా ఇలా చేత్తో కలిపేసుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా కలిసిపోయింది అలా అనుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనము ఒక టీ స్పూన్ వరకు బటర్ని వేసుకుందాము. బటర్ని అలాగైనా వేసుకోవచ్చు, లేదా బటర్ని కరిగించి కాస్త చల్లబడిన తర్వాత అయినా సరే వేసుకోవచ్చు. నేను ఇలాగే డైరెక్ట్గా వేసేసి దీంట్లో చక్కగా కలిపేసాను. తర్వాత దీంట్లో సరిపడా వాటర్ వేసేసి మనం నార్మల్ మురుకుల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోతుంది. బాగా ఇలా వాటర్ పోస్తూ ఈ పిండిని అంతా మనం ఈ చేతి మధ్యలో నుంచి పిండి మొత్తం బయటికి వచ్చేలాగా ఇలా బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక ముద్దలా చేసేసి దీన్ని ఒక ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. అంతలోపు మనం ఈ రిబ్బన్ మురుకుల్ని ప్రిపేర్ చేయడానికి ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా హోల్స్ ఉన్న ఈ బిళ్ళలను తీసుకుని తర్వాత మనము మురుకుల గొట్టంలో వేసేసుకోవాలి. ఇలా సింపుల్గా మనము అప్పటికప్పుడు పిల్లలకి నచ్చేలాగా చేసి పెట్టేయచ్చండి. మనకిప్పుడు మురుకుల గొట్టంలో చేతిని కొంచెం వాటర్తో తడిపేసుకుని దాంట్లో ఎంతైతే మనకు క్వాంటిటీలో ఈ పిండి మిక్చర్ అనేది పడుతుందో అంత వేసేసుకుని తర్వాత మనము వీటిని రిబ్బన్ మురుకుల్లా ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒకవైపు చక్కగా ఆయిల్ని డీప్ ఫ్రైకి సరిపడా వేడి చేసేసుకుని ఇప్పుడు మనం పిండి ముద్దని మురుకుల గొట్టంలో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కాస్త పైనుంచి కాస్త ఇలా చేతిని తడిపేసి ఇలా ప్రెస్ చేసేసి ఇప్పుడు మనము వేడివేడిగా కాగుతున్న నూనెలో ఇప్పుడు ఈ రిబ్బన్ మురుకులని ప్రిపేర్ చేసేసుకుందాము. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుని ఇలా వేసేటప్పుడు మొత్తం వేసేసాక వేసిన వెంబటే ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కదపకుండా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు అలాగే ఉంచి కాస్త గట్టి పడిన తర్వాత మనం రెండు వైపులా టర్న్ చేసుకుని ఈ మురుకులను ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా క్విక్గా ఫ్రై అయిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా క్రిస్పీగా టేస్టీగా పిల్లలు భలే ఇష్టంగా తినేస్తారు, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది సింపుల్ అండ్ అప్పటికప్పుడు చేసుకునే క్విక్ రెసిపీ అండి. ఇదే విధంగా మిగతా బ్యాటర్ని కూడా మళ్ళీ అలాగే మురుకుల గొట్టంలో వేసుకుంటూ ఇలానే మనము ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి. ఇలా చేసి పెట్టేసి ఒక ఇరవై రోజుల వరకు మనం చక్కగా స్టోర్ చేసి పెట్టొచ్చు కాస్త చల్లబడిన తర్వాత. సో చూసారు కదా, ఇలాగే వేస్తూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని తర్వాత హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఇలా రెండు వైపులా చక్కగా వీటిని టర్న్ చేసేసుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది.
సో చూసారు కదా, మనం తీసుకున్న క్వాంటిటీకి చక్కగా మనము ఒక పది వరకు మనం ఇలా ఈ రిబ్బన్ మురుకుల బిళ్ళలను చేసేసుకోవచ్చండి. సో చూసారు కదా ఎలా చేయాలో. మరి ఈ మురుకులని క్రిస్పీ క్రిస్పీగా అప్పటికప్పుడు మనము ముందుగానే పిండి పట్టించే పని లేకుండా ఉన్న బియ్య పిండితో అలాగే మనము శనగపిండిని అడ్జస్ట్ చేసుకుని ఎలా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చేస్తాయండి. చక్కగా మనము ఇలా స్నాక్స్గా చేసి పెట్టవచ్చు. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసారు కదా. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe and do support channel for more recipes. Thanks for watching.